మీ అందరికీ వాస్తవాలు తెలియాలి కాబట్టి చెప్తున్నా. అదేవిధంగా రేపు ఇప్పుడు 2 కోట్ల ఇళ్ళు శాంక్షన్ అయ్యేటువంటి ఉన్నాయి. మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ మన చేతుల్లో ఉంది కాబట్టి కొద్దిగా అయితే ఇదంతా 60-40, 60% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే దాదాపుగా 1,40,000 నుంచి 1,50,000 రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి. మనం కనుక ఒక 60-70 వేలు కనుక ఇక్కడ కనుక మ్యాచింగ్ చేసుకోగలిగితే దాదాపుగా 10 లక్షల మంది పేదవాళ్ళకి రూరల్లో కానీ, అదేవిధంగా అర్బన్లో ఇంకో 3-4 లక్షలు, 15 లక్షల మందికి ఇల్లు కట్టించుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. లైన్స్ కొంచెం ఫోకస్ పెట్టుకోవచ్చు, మిగిలిపోయిన రోడ్లు ఏమన్నా ఉంటే అవి వేసుకోవచ్చు, ఇంకేదన్నా చెరువులు తవ్వించుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. సో నరేగా ఫండ్స్ అనేది it is a demand driven project. మీ అందరికీ ఎంత ఉపాధి దానికి అంటే లాస్ట్ ఇయర్ 80,000 క్రోర్స్ బడ్జెట్ లో పెట్టారు మొత్తం ఇండియా మొత్తానికి. హ్యాబిటేషన్ ఉండి ఇంతకు ముందు అస్సలు రోడ్లు లేని వాటికి అవకాశం ఉంది. అవి ఏమన్నా ఉన్నా కూడా ఆ లిస్ట్ మీరు అందరూ ఇవ్వండి, అవి కూడా చేపించేటువంటి పరిస్థితి. తర్వాత నరేగా మీకు తెలుసు, ఇది ఉపాధి హామీ పథకం. ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ గా ఈ రోజున 290 రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి.